నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
దేవినేని అభిమాని టీడీపీ నాయకుడు సుంకర విష్ణు గారు కన్నీటి పర్యంతమయ్యారు. దేవినేని ఉమా మీద ఉన్నటువంటి ప్రేమ, టీడీపీ పార్టీ మీద ఉన్నటువంటి గౌరవం, భక్తి కలిగిన నాయకుడు.
మాకు తెలుసు, కానీ అది కాదండి. దయచేసి దేనుమా గారికి మైలవరం టికెట్ కేటాయిస్తే గత 57 నెలలుగా అతను పార్టీ ఓడిపోయిన కానించి ప్రశ్నించే గొంతు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాకు తెలిసి మాత్రం అతను ఒక్కడేనండి ముందు బయటకు వచ్చింది. అలాంటి వ్యక్తిని కొందరు రాజకీయాలు ఈ మైలవరం నియోజకవర్గంలో కొందరు నాయకులు పనిగట్టుకొని అతనికి విషప్రచారం చేస్తూ అతని నాయకులు పట్టించుకోవడం చెప్తున్నాడండి. ఈ విషయంలో 100% తప్పండి. ఎందుకంటే వారు చేసిన తప్పుల్ని ఉమాగారి కార్యకర్తలను పట్టించుకుంటూ ముందుకెళ్తుంటే వీళ్ళు చేసిన తప్పులు బయటపడుతున్నాయండి. చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు, సారికే చెప్తున్నారు డైరెక్ట్గా, ఏమండి నేను ఆ రోజు ఇట్లా ఇట్లా వీళ్ళు ఇట్లా చేసి అట్లా చేసి అని చెప్పి వీళ్ళే చెప్తుంటే ఇంత జరిగిందని చెప్పి ఉమాగారు మాట్లాడుతున్నారు. అయినా సరే వాళ్ళ తప్పులు క్షమించి వాళ్ళని కూడా కలుపుకుంటూ ముందుకెళ్తున్నాడు. కానీ వీళ్ళు జీర్ణించుకోలేక రేపు మా ఉమాగారు గెలిస్తే వీళ్ళు మా పెత్తనం చాలదు, ఇతన్ని పంపిస్తేనే సాగనంపితేనే మాకు మంచి జరిగిద్దని చెప్పి వాళ్ళ ఆలోచనలో ఉన్నారండి. కానీ నీతికి నిజాయితీ పడైన దేను ఉమా గారు ఏ రోజు కూడా తప్పు చేయలేదండి. ఎందుకంటే నేను దగ్గరుండి చూశానండి. ఎంతోమందికి హాస్పిటల్ విషయంలో కానీ ఫైనాన్షియల్ విషయంలో కానీ ఎంతమందికి సపోర్ట్, చివరికి నాకు చావు బతుకులో ఉన్నాను తెలిసినా కూడా నా కోసం వచ్చి 3 రోజులు ఉమాగారు హాస్పిటల్ ఎందుకు అంత అవసరం ఆయనకి రావాల్సిన అవసరం ఏంటి అంటే కార్యకర్తలు పట్టించుకోవడం తప్ప, ఆయన కష్టం తెలుసుకోవడం తప్ప వీళ్ళకి చేశారు. ఒక్కళ్ళు కూడా వచ్చి మాట్లాడిన వాళ్ళు ఎప్పుడు వస్తారు? అయిపోయిన తర్వాత వచ్చి ఫోటోలు తీయడానికి వస్తారండి వీళ్ళు. దేనికి సార్? నాలాంటి కార్యకర్తలు ఒక్కటే కదా సార్, వేల మందిలో ఉన్నారు ఉమాగారికి, కానీ చెప్పుకోలేరు.